రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావడం, ఒక పక్క సంక్షేమ పథకాల్ని సూపర్ 6 సూపర్ హిట్ చేసి అమలు చేయడం, ఇంకొక పక్క అభివృద్ధి పనులు రాష్ట్రాన్ని పరుగులెత్తించడం చూస్తుంటే, ఇవన్నీ దూసుకెళ్తుంటే, పెట్టుబడులు తెస్తుంటే దీన్ని చూసి ఓర్వలేక వైసీపీ పార్టీ వాళ్ళు, అలాగే వాళ్ళ అధినాయకుడు జగన్ రెడ్డి లేనిపోని అవాకులు చవాకులు గందరగోళం సృష్టించి విదేశీ పెట్టుబడులు రానివ్వకుండా ఉండడానికి కోసం రాష్ట్ర ప్రజలకి తప్పుదోవ పట్టించడమే ధ్యేయంగా ఆయన ఇవన్నీ పెట్టుకోవడం జరిగింది. కల్తీ మద్యం కోసం వైసీపీ వాళ్ళు నిన్న అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టుగా వాళ్ళు ఎంత తక్కువ మాట్లాడితే అంత వాళ్ళకి మర్యాద. స్వయంగా టీచర్లని షాపుల్లో పెట్టి మద్యం అమ్మించిన ఘనత జగన్మోహన్ రెడ్డిది అండ్ వాళ్ళ టీంది. 3,500 కోట్లు మద్యం దోచుకోవడం జరిగింది. సిట్టు దర్యాప్తు అవుతుంది. ఒక పక్క ప్రతీదీ మనం అబ్జర్వ్ చేస్తున్నాం. సిట్టు చాలా స్పష్టంగా ఒకసారి వాళ్ళకి జైల్లో పెడితే బెయిల్ కూడా సర్వసాధారణంగా రానంత స్థితిలో ఉంది.